చాలా రేయర్గా ఎవరు ఇది అంత బేగా చెప్పలేదు, ఎక్కడ ఏ ఛానల్లో అంత గా చెప్పలేదు. మా టీం సెర్చ్ చేసిన తర్వాత మాకు వచ్చిన ఒక నిజమైన ఎవిడెన్స్తో మేము చెప్పబోతున్నాం. విషయం ఏంటంటే, మనకి ఈ వీడియోలో చెప్పే ముందు ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ అండ్ మీ యొక్క సపోర్ట్ నాకు ఇంకా మోర్ దెన్ వీడియోస్ చేయడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఓకేనా గైస్, ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఇండియాలో అతిపెద్ద మాఫియా అంటే ఫుడ్కి సంబంధించిన దానికన్నా ఇదే వెరీ డేంజరస్. ఇది ఒక వైరస్ లాంటిది, కానీ ఈ వైరస్ అనేది ఎవరికి అంత బేగా తెలియదు, తెలిసినా బయటికి రానివ్వరు. దీంట్లో ముఖ్యంగా ఆ ఒక ఎంప్లాయర్స్ వల్లే ఇట్లా జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు టాపిక్ ఏంటంటే, మీరు వినబోతుంది వింటుంది చాలా జాగ్రత్తగా వినండి. అండ్ ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క యువత జాబ్ లేక బాధపడుతున్నారు కదా, అది కూడా ఎందుకు దేనివల్ల అనేది ఈ వీడియోలో మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. చాలామంది గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. సో వాళ్ళు చాలామంది రాయడానికి, కొంతమంది రాసిన రిజల్ట్ రాకపోవడం కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇందులో ముఖ్యంగా గ్రూప్ ఎగ్జామ్స్ గ్రూప్ ఎగ్జామ్స్ ఇప్పటికీ చాలాసార్లు ఎగ్జామ్స్ పెట్టడం జరిగింది. ఎన్నో ఎగ్జామ్స్ రాసినా కూడా రిజల్ట్ ఇప్పటికి కూడా రాలేదు. చాలా ఎగ్జామ్స్కి రిజల్ట్ అస్సలు రానే రాలేదు. కానీ ఆ పోస్టులు అనేవి ఫిల్ అయ్యింది. ఎలా ఫిల్ అయ్యింది? దీంట్లో మేము అబ్జర్వ్ చేసిన విషయం ప్రకారంగా వెళ్తే చాలామంది ఈ పోస్టుల్ని అమ్మేసుకుంటున్నారు. అంటే ఎగ్జామ్ ఒకడు రాస్తాడు, జాయినింగ్ ఒకడు అవుతాడు, ప్లేస్మెంట్కి ఒకడు వెళ్తాడు. ఎట్లా ఈ చైన్ ప్రాసెస్ జరుగుతుంది అనే మా ఒక అబ్జర్వేషన్లో తెలిసిన విషయం ఏంటంటే, ఒక government employer of job notifications దగ్గర ఎవరెవరు ఉంటారో వాళ్ళు కొన్ని పోస్టుల్ని హోల్డ్ చేసి కొంతమందికి, అంటే ఇప్పుడు సమ్ వన్ కేటగిరీస్ ఉంటాయి, కొన్ని కేటగిరీస్ ఇక్కడ నేను నేమ్స్ చెప్పడం వీడియోలో మనకు ప్రాబ్లం అవుతుంది కాబట్టి, సో ఆ కేటగిరీస్ విషయంలోకి వచ్చేటప్పటికి కొంతమందికి ఎంత ట్రై చేసినా వాళ్ళ యొక్క కేటగిరీ మార్క్స్కి రాకపోవడంతో హెవీ బడ్జెట్ అమౌంట్, అంటే ఒక్కొక్క జాబ్కి ఒక్కొక్క rare and atoms of money ఉంటుంది. ఇప్పుడు సపోజ్ మీకు క్లారిటీగా అబ్జర్వేషన్ ఆఫ్ అమౌంట్ చెప్పాలి అంటే, ఒక రైల్వే టీసీ కింద చేయాలి అంటే మినిమంలో మినిమం ట్వంటీ ల్యాక్స్ పెడితేనే కానీ వాడికి పోస్ట్ రాదు. First example of amount pay చేయాల్సింది టెన్ ల్యాక్స్, తర్వాత ప్రొసీజర్ కంప్లీట్ అయిన తర్వాత టెన్ ల్యాక్స్. ఈ ప్రొసీజర్ మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ సంబంధించిన కొన్ని మంత్ మంత్రాలు, ఈ యొక్క కొన్ని శక్తులు అక్కడ పనిచేస్తూ ఉంటాయన్నమాట. వీళ్ళకి డైరెక్ట్గా ఎవరు వెళ్ళి మేము జాబ్ ఇప్పిస్తామని చెప్పరు ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్. ఎట్లా అంటే వీళ్ళు ఆబ్జెక్ట్స్ అంటే సమ్ వన్ పీపుల్స్ని సెలెక్ట్ చేసుకుని వాళ్ళ ద్వారా గ్యాదర్ చేస్తారు. అలాగని చెప్పి గ్యారంటీగా వాళ్ళకి జాబ్ ఇస్తారా అంటే లేదు. ఎగ్జాక్ట్గా ఒక త్రీ మంత్స్ చేసినంత వరకు ఉంచి త్రీ మంత్స్ తర్వాత వాళ్ళని డిక్లైన్ చేస్తారనమాట. అంటే వాళ్ళని తీసేయడానికి లేదంటే కారణాలు ఎతికి రిమూవ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ అందులో ఫుల్గా ఉండడంతో వీళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో అట్లా చాలామంది డబ్బులు లాస్ అవుతున్నారు. ఇది ఒక రైల్వే డిపార్ట్మెంట్ విషయంలోనే కాదు, పోలీస్ ట్రైనింగ్ ఆఫ్ దాంట్లో కూడా ఇది జరుగుతుంది. కానిస్టేబుల్కి ఐదు లక్షలు అంట, ఎస్ఐకి టెన్ ల్యాక్స్, ఇట్లా చాలా వరకు ఇవి అమ్మడం అనేది కూడా జరుగుతుంది. ఇట్లా చేయడం వల్ల చాలా మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ జాబ్ని వాళ్ళ యొక్క స్వదస్తాలతో వాళ్ళ టాలెంట్ని నిజాయితీగా చేయాల్సిన వాళ్ళు చాలా దూరం అవుతున్నారు. అలాగే ఈ దూరం అవడంతో పాటు ఇలా డబ్బులు ఇచ్చి కొనుక్కున్న వాళ్ళు తిరిగి ఆ డబ్బుల్ని ఎలా సంపాదించాలి అనేది కూడా ఆలోచిస్తూ ఉంటారు. సో దానివల్ల ఏంటంటే వీళ్ళకి వచ్చే నష్టం చాలా వరకు నష్టంతో పాటు కొన్ని విషయాలు చెప్తా వినండి. అది ఏంటి అంటే లైఫ్లో చాలామంది ఎదగాలి, మేము గవర్నమెంట్ జాబ్స్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎమోషనల్ బ్లాక్ బ్లాక్మెయిలింగ్ చేస్తూ వాళ్ళ దగ్గర డబ్బులు దోచేస్తున్నారు. ఇప్పటికిప్పుడు మన ఇండియాలో ఒక ఆడిట్ అనేది ఎలెక్ట్ చేస్తే, అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఆడిట్ అనేది ఎలెక్ట్ చేస్తే పర్టికులర్గా సర్టిఫికేట్స్ దొరికే వాళ్ళ పర్సంటేజ్ అక్షరాల ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నారు. మిగతా సిక్స్టీ పర్సెంట్ ఎక్కువగా మనం వినేది ఓన్లీ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ దాంట్లో మాత్రమే, సాఫ్ట్వేర్ కంపెనీస్లో మాత్రమే బ్యాక్డోర్ అనే మాట వింటాం. కానీ ఈ మాట ఎప్పటి నుంచో మన గవర్నమెంట్ దాంట్లోనే ఉంది. దాని నుంచి సాఫ్ట్వేర్కి అటాచ్మెంట్ అయ్యింది బ్యాక్డోర్ అనేది. ఈ బ్యాక్డోర్ అనేది ఏ రోజు అంతమవుతుందో ఆ రోజు నుంచి మన ఇండియాలో ఉన్న ప్రతి యువత యువకుడు చాలా బాగుపడతారు. సో ఇదొకటి విధంగా పొలిటీషియన్స్ ఏంటంటే చాలామంది యువతకి వాళ్ళ యొక్క డిస్క్రిమినేషన్, అంటే ఇక్కడ యువత కూడా చాలా వరకు ఆలోచించాల్సిన విషయం ఒకటి ఉందండి. యువత అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఈ లవ్ అనే ఒక అట్రాక్షన్ ఆఫ్ ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ సిస్టంలో ఇరుక్కోవడం వల్ల వాళ్ళ బ్రేకప్స్ అవ్వగానే ఆల్కహాల్కి ఎడిక్ట్ అవ్వడము, లేదంటే సమ్ వన్ అనదర్ మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళ లైఫ్ని ఒక రీచెస్ట్ పర్సన్స్ అన్రీచెడ్గా తయారవుతున్నారు. ఇలా ఉండడం వల్ల ఇలాంటి టాపిక్స్ మీద క్వశ్చన్ చేసే వాళ్ళు ఎవరు లేరు. సో మీకు ఈ టాపిక్ ఎంతవరకు నచ్చింది ఏంటి అనేది మీరు కామెంట్ చేయండి. అలాగే ఒక వీడియో లైక్ చేయండి. మీకు ఇది ఇన్ఫర్మేషన్గా ఉంది, ఈ టాపిక్ మాట్లాడడం కరెక్ట్ అనుకున్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి. దీనికి కంటిన్యూషన్గా పార్ట్ టూ అనేది కూడా నేను రిలీజ్ చేస్తాను. ఎక్కువ లైక్స్ వస్తే కనుకే రిలీజ్ చేస్తాను, లేదంటే రిలీజ్ చేయను. ఎందుకంటే మీకు ఇంట్రెస్ట్ లేనప్పుడు నేను చెప్పడం వేస్ట్. మీరు మోసపోండి, మీరు నాశనం అయిపోయినా నాకు ప్రాబ్లం లేదు. సో అసలు కొంతమంది ఐడియాలజీ లేని వాళ్ళకి మాత్రం ఈ వీడియో యూజ్ అవుతుంది. సో అట్లా మీ ఫ్రెండ్స్ ఎవరైనా గవర్నమెంట్ జాబ్స్కి కొంటున్నారంటే కనుక ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. వాళ్ళు ఎంతో కొంత ఈ వీడియో వల్ల ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు. మీకు యూజ్ లేకపోవచ్చు, మిగతా వాళ్ళకి యూజ్ ఉండొచ్చు కదా. సో ఓకేనా guys, bye bye, see you. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. ఓకేనా? అందరూ కూడా మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తా.